నువ్వు కట్టిన ఇల్లు నీకు బాకీ లేదా
నువ్వంటే నీకు బాగే లేదా?
నాయనో? గా నాన్న మీద వాడి గా ఇద్దరు బిడ్డలైనా నాన్న పాట వాడే నా కొడుకరారా కొడక
నాన్న ఇద్దరు బిడ్డలైనా నాన్న పాటాలే కొడుకరారా కొడుకా కొడుకనే రాజన్నా కోడలా రాజేత
కొడుకనే రాజన్నా కోడలా రాజీత నేను మామను పోతున్నా ఒరి కొడక రాజన్నా మీ అక్క ఎల్లలు కొడుకు వాళ్ళు ఉంటా ఉన్నా అయ్య పండుగ వచ్చిన రోజు పబ్బం వచ్చిన రోజు మేము అయ్యాలేని పిల్లలాము మేము ఉన్నామని మా తమ్ముడున్నాడాని నా అన్న ఉన్నాడాని ఈ ఆశపాడి బిడ్డు నా బిడ్డలత్తరు కొడక ఏడాదికొక దినము ఈ రాగి పండుగ రోజు నా బిడ్డలతే కొడుకు నీ చేతికి రాకీటు ఇయ రాకీటు కడితే ఎళితేనేమో సీరే ఇరే సీర పెట్టర కొడక లేకపోతే కొడక కొడక రైక పెట్టుర కొడుకు ఏము లేకపోతే ఇయ వంగి కాళ్ళు మొక్కు నువ్వు నొచ్చి నోట మాట ఇక నువ్వంటే కొడుకు నీ భార్య అంటే కొడుక మా బాబు ఇవ్వల్ల
మామన పోతన్నా కొడుకా రాజన్నా అక్కడ కొడక వాళ్ళు ఉంటా పండుగ వచ్చిన రోజా పండుగ వచ్చిన రోజా అయ్యా లేని పిల్లలా నేను ఉండాలని తమ్ముడున్నాడని అన్న ఉన్నాడని ఆశపడే బిడ్డ బిడ్డలందరూ కొడుక ఆడాలి కొడుకునా రాగి పండుగ రాదా బిడ్డలత్తే కొడుక చేతికే రాగేటా రాగేట పడితే తెలుగునేమో సీరే చీర పెట్ట కొడక లేకపోతే కొడక రైక పెట్ట కొడక నీకు లేకపోతే మంది కాళ్ళ వచ్చినాడ మాట నువ్వంటే కొడక బావి అంటే కొడక నా బాబు వారా ఇవాళ మా బాబు మాకు ఉంటే రావా బాబు వచ్చినాడా బాధ వచ్చిన రోజా
ఇవ్వల్ల మా బాబు ఓ మాకు ఉంటే నవ్వా ఈ బాధలన్నీ బాబుకు ఇక బాధలు వచ్చిన రోజు మా బాబుతోని మేము ఇక మేము చెప్పుకుందాం మేము అయ్యాలేని పిల్లలము ఇక మేము ఉన్నామని నీ చెల్ల చిలకల పొన్నా నా బిడ్డలేద్దరు కొడుకు నీకు కోటి భాగ్యం ఉన్నా నా కోకరైక వాళ్ళు వాళ్ళు అక్క ఎల్లల కొడక
బాబుతోటే లేవా నీకు చెప్పకుండా అయ్యలేనే పిల్లలా నీకు ఉన్నాని పిల్ల చిలకల పొన్నా బిడ్డలేద్దరు కొడక కోటి భాగ్యం ఉన్నా కొడుకరైతే వాళ్ళు అక్కడ కొడక
10 కోట్ల ధనము ఓ ధనము ఉన్నా గాని ఇక పసుపు కుంకో వాళ్ళు అక్క ఎల్లల కొడక అయ్య దొడ్డెడావులు నీకు నీకు ఉన్నా గాని ఆవులేగా వాళ్ళు అక్క ఎల్లల కొడక ఎవరి కొడక రాదన్నా మీ అక్క ఎల్లల్లు ఉంటారురా మీ అవ్వ లచ్చవ్వ ఉంటాందిరా కొడుకు.
పల్లె ఉన్నా పసుపు అక్క కొడక రేకు నీకు ఉన్నావని అక్క ఎల్లల కొడక
ఒరి కొడకా రాజన్నా, నీ కడుపులో పుట్టిన కన్న పిల్లలు ఎట్లా చూసుకున్నావో మీ అవ్వనల్లా కొడుకు వరుసు కొమ్మని చెప్పి మీ మాట చెప్పినాదా నాదా.
నల్లా కొడక మనసు కొమ్మని చెప్పి మాట చెప్పినారా?
ఈ మల్లయ్య లచ్చవ్వ కనుకున్నారు నాదా, ఒక్క కొడుకును కనుకున్నారు, ఇద్దరు బిడ్డలు కనుకున్నారు నాదా. గట్ల కొడుకు ఉండబడిగే ఎలా పండుగ చేసినట్టు, గా ఇద్దరు బిడ్డలు ఉండబడిగే ఈ పండుగ చేసినట్టు నాదా. ఇద్దరు బిడ్డలు ఉన్నారు కాని కొడుకు లేక నేను చిన్న పోతిన నాదో.
బాబా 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 సుందరదేవి నీవా కొడుకులో లేక చిన్న పోతే బాబా ఓ బాబా. కొడుకులో కొడుకులు కొడుకులో కొడుకులు కొడుకులో కొడుకులు అంటే బాబా కొడుకులు కొడుకులు అంటే నేనేం చేస్తాను? పిల్లలకు నలుగురు గాను నీ పాలకు నువ్వెద్దరు ఎత్తుకుంటూ నా వంతుకత్తే నేను ఇద్దరు పొలాలు సంకలేసుకుంటా.
అవ్వల్లో అంటే నీకు అక్కర్లేదా?
అక్కంటే నేను అంటారా?
అవో నీకు అక్కర్ లేకుంటే 5-6 ఏళ్ళు అవుట్ ఆఫ్
పర్సన్ రా.
ఏ దెంకపోయినా కానీ నువ్వు అక్కడ డబ్బు సంపాదించినట్టుంటది, ఏ నువ్వు వచ్చే వరకు నేను పిల్లలు కన్నట్టుంటది. ఏమంటావు మహేందర్ అన్న?
చెడగడ్డ చేసుకున్నాడు అవ్వా కట్టనంటే కాకపోతే
ఇదో కట్టం చేస్తాను బతుకుదేనా? ఈ మార్గం మంచిది కానీ ఇంకేదైనా మార్గం ఉంటే చెప్పు.
అయ్యా కోటి వరాలు పోసిన గాని కోడల మన బిడ్డ కాదు, అధిక వరాలు పోసిన ఏనాడు అల్లుడు మన కొడుకు కాదు. పరాయి పిల్ల గాజులు పెడితే ప్రైకాల సేటు ఏనాడు బ్రాహ్మణ సేటు అన్నారయ్యా. కొడుకుల గనాల కోరిక తీరాల, బిడ్డల గనాల ఏనాడు భ్రమల తీరాలే. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్టగాల, కాళ్ళ మీద పడ్డది ఏనాడు మురికి కావాలి. అయ్యా బిడ్డల తోడా కొడుకున్నయ్యా ప్రాణాలా. అయ్యా కొడుకులేక చిన్న పోతినే ప్రాణాలా. అయ్యా కొడుకులేక చిన్న పోతినే ప్రాణాలా. గోత్రాన్ని కొని ఆడది కన్న బిడ్డలు అన్నారు, వంశాన్ని ఉద్ధరించేది ఏనాడు కన్న కొడుకులు అన్నారయ్యా. నాదా ఉన్న కొద్ది పురుషులయ్యా ప్రాణ అయ్యా కన్న కొద్ది బిడ్డలయ్యా ప్రాణనాదా. అయ్యా సురగల్లా దేవతల పూయాలయ్యా.
సరే పర్వాలేదు బాబా బామని అందుకని పర్వాలేదు నాది పని. ఏడు వై పనులు ఏడు గాడి పనులు ఏడు నాగ పనులు కట్టినాడు. బామ నేను పనులు కట్టిన ఎగరంగా తయారై రామమ్మ.
అరే అమ్మవారు ఏనాడు సుందరి దేవి అవ వేగుండం ఎక్కింది వేదలక వాడింది, పైగుండం ఎక్కి పైదలక వాడి ధన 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 భర్త ఉన్న బేడి ఎరవస్త ఉన్నదమ్మా. అరే భర్త ఉన్న బేడేదమ్మా అవ్వరా.
పూజ
నువ్వెవరు మరి?
నేను కూడా నీ మొగన్నే, ఆయన నీ మొగడే, మహేందర్ అన్న ఆయన నీ మొగడే, ఆయన ఫస్ట్,
అయినా ఈయన అయ్యా తెల్లార వరకు ఎంతమంది మొగళ్ళు అవుతారో నాకు ఈయన కూడానా?
ఈయన కూడా నీ మొగడే.
అబ్బో భర్త భర్త ఉన్నాడుగా.
ఇక నువ్వు బస్సు అన్నట్టు మీ అందరం డ్రైవర్లు అన్నట్టు గట్లా
ఈ బస్సు డిపో లేదా
ఖరాబ్ అయితేనే పో.
మొత్తానికే?
లేదు. ఇక.
అయ్యా సరే మంచిది పర్వాలేదని ఆ భార్య భర్తలు ఇద్దరు బిడ్డలు ఉండంగా ఏడేళ్ల బిడ్డను ఇంట్లో దాసి వాళ్ళు ఉంటే దాసి వాళ్ళ చేతులు పెట్టింది. ఎందుకొరకంటే ఇద్దరు బిడ్డలు ఉండంగా మరి కొడుకు తోడ ఏనాడు కొల్లారు పనులు కట్టుకుని మీ సురగల్ల దేవతల పూజల కంట పోతాను. ఆ ఏడేళ్ల బిడ్డను ఏడుగురు దాసి వాళ్ళ చేతులు పెట్టిందా? రావయ్య నాదన్నారు బల్లల కొలువు తీరులు భార్య భర్తలైనా సురగల్ల దేవతల పూజలు చేస్తానని అమ్మా వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల నడమ జరిగే వేడుక. అమ్మ భార్య భర్తలు వాళ్ళు బయలుదేరేనా? అయ్యా ఊరంటూ వాసేనా వాళ్ళు మళ్ళీ తోటలేనా? అరే మాలంటూ వాసేనా వాళ్ళు మల్లె తోటలేనా? అయ్యో అట్ల కొంత దూరమైతరా అమ్మా వాళ్ళు కూడా పోతా ఉన్నారు. అందుకే అన్నారవ్వా దాన ధర్మం ఏకున్న దారధర్మములు తీయాల, దాన ధర్మం ఏకున్నా దక్షిణ తలాపు ధర్మం ఏకున్నా అవతరాపూరి గంగల స్నానం చేయాలన్నారు. రాన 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 భార్య భర్తల ధర్మపురి గంగ పేటి ఎరవచ్చిల్లో ధర్మపురి గంగలో స్నానం వేసిల్లు. ధర్మపురి లక్ష్మీనారాయణ గుడి పేటి ఎరవచ్చిల్లు భార్య భర్తలైనా. ధర్మపురి లక్ష్మీనారాయణ గుడిలోన పూజలు చేస్తాను. ఎందున దేవుడు అన్న ఏనాడు మాత్రం ఆ దేవుడు కలలోన దేవుడైన కల చెప్పబాయ్, మధ్యలోన దేవుడు మాట చెప్పబాయే. నాద ఏ జన్మలోన ఏ పాపం చేసుకున్నామో చినేకాంతలో మన్నెత్తి పోతుమా, తోడిన బాయిలు ఊల కొడుతుమా, పంట చేలు కరాలు ఎత్తుమా, గిట్ల పసిపిల్లల తల కొడుతుమానయ్యా. అవు అయినా ఇంకా గుళ్ళేవో గోపురాలు లేవో అనుకున్నారు భార్య భర్తల బండ్ల కొరవు తీరినారు. అరే ఓ దేవా నీ నామా శరణ మనోరయ్యా, ఓ దేవా నీ నామా. అమ్మా తల్లిదండ్రుల మాట వినని కొడుకులు ఎందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట వినని. అయ్యో కనసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనసైగా తెలుసుకొని. అరే మరం ఇచ్చి మాట చెప్పని శోభదెందుకు రోరయ్యా, మరం ఇచ్చి మాట చెప్పని. అమ్మా అత్తమో గంజి వయ్యని కోడలు ఎందుకు రోరయ్యా, అత్తమో గంజి వయ్యని. అరే ఎర్ర ఎర్రని గుల్లాట వేములవాడ గుల్లాట రాయితోని కట్టినా, అమ్మా రాయితోని కట్టినా రాజన్న గుల్లాట. ఆ భార్య భర్తల వేములవాడ జాతర ఏరవచ్చు. వేములవాడ గుళ్ళల్ల పూజలు చేసి తిరుపతి ఏరవచ్చులు, తిరుపతి గుళ్ళల్ల పూజలు చేసినారు. అగో తీరంగం ఏరవచ్చులు, తీరంగం గుళ్ళల్ల పూజలు చేసిల్లు. ఢిల్లీ దాకా నోమిలు ఏనా ఢిల్లీ కమ్మం ఎత్తిల్లు. ఎందునా ఏ దేవుడు గారా అవో కొడుకు సంతాన ఫలం ఇయ్యలేదు. నాదా ఎలలోక మీద అందరు కొడుకుల గన్నుల్లో ఉన్నారా, ఎలలోక మీద అందరు బిడ్డల గన్నుల్లో ఉన్నారు. మన ఇద్దరు బిడ్డలకు ఏనాడు మాత్రం ఒక పెద్ద బిడ్డకు పెళ్లి చేసినాం. ఏడేళ్ల బిడ్డ మన బిడ్డ కర్ణదేవికి పెళ్లి చేస్తే కర్మ తక్కువై మనం కాను చేస్తే ఆ అల్లుళ్ళు మన కొడుకు లెక్క ధర్మంగా దానం చేసుకుంటారు. మన బిడ్డలు వచ్చి మన మీద పడి కన్నీళ్ళు తీస్తారయ్యా.
రావయ్య రంజి పెట్టుకుంటే మనిషి ముందు నడవడు. పాము గడత మందున్న, తేలగడత మందున్న, 66 రోగాల మందున్న, కానీ మన అది రోగాన్ని మందు లేదు. మన రాజ్యం వెళ్ళిపోదామని అయ్యో కట్టు కట్టర బండి, కాడెట్లా బండి, గుంజు గుందల బండి, జోడెట్లా బండి.
దొంగ దొంగ ఏయ్
పోదురా. పోతే తెలవదు లేదు నీకు.
బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నీ నచ్చర పిలగా ఓ రాములయ్య. బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నీ నచ్చర పిలగా ఓ రాములయ్య. పూల మలిపిన కాడ, ముచ్చట పెట్టిన కాడ, సర్ది తిన్న కాడ, శుద్ధి చెప్పిన కాడ.
అగో ఇదేంటిది? పోదు.
అట్లనా?
కనబడతలేదురా?
ఏంటి పేరు పోదురు.
అగ్గో అనుకున్నాను.
బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నీ నచ్చర పిలగా ఓ రాములయ్య. బొట్టు పెట్టిన కాడ, బొమ్మలు దిద్దిన కాడ, చీర కట్టిన కాడ, సింగులు ముడిసిన కాడ.
ఇది పక్కకు
ఇదేందో
ఏ అది అంబేద్కర్ బొమ్మారు.
గోడకు పోదురా.
బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నీ నచ్చర పిలగా ఓ రాములయ్య.
అయ్యో ఇస్తాను అబ్బాయి.
పోచంద్ర ఇస్తాడు దానికి ఎకరం భూమి అమ్ముడు ఎకరం.
ఎకరా నీ అవ్వ నీకున్న 20 గుంటలే అదే ఆనవాళ్ళు ఇచ్చిన బాబాతేనే అత్తగారు సొమ్ము గారు సపరేట్ కూర్చో.
అత్తగారు సొమ్మే కాదురా.
బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నీ నచ్చర పిలగా ఓ రాములయ్య. అయ్యో రామ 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 రామ. ఇప్పటికప్పటి కన్నరమ్మ మగవాళ్ళు పెద్ద పులి సూపన్నారు, ఆడవారిని లేని సూపన్నారు. పోయే బండ్లు పోతాడ బండిలోన సుందరిదేవి, బండిలోన సుందరిదేవి. ఓ యాపయ్యా, పోకయ్యా,
ఏం నా పేరు అబ్బాయి రౌతాత మంచి పోకతే ఉన్నా ఉండే కూడా మొగను గుండె అంటారా మనిషి.
ఉండవయ్యా, అయ్యో నా గుండయ్యో.
ఏందమ్మా ఎందుకు అలా అంటే ఇంటికి వస్తా.
ఓహో అత్తో నడుగులోన బండ్లు ఎందుకు ఆపోనో, బండ్లు ఆపున నేను భయపడ్డానంటావా?
కాదు.
ఇట్లా నా ముఖ్యుడే చూడు ఎక్కడ.
ఎక్కడెక్కడ అదానమ్మ, కాళికమ్మగుడు, పోచమ్మగుడు, మైసమ్మగుడు, దుర్గమ్మగుడు, ఎల్లమ్మగుడు, లాస్ట్ బతి పోచమ్మగుడు.
అవ్వల్లో ఏమున్నా మా ఆయన కోసుక తినే గుళ్ళు కావాలి, లోకత ఆవిడ కావాలి.
పెద్ద మనిషికి నిమ్మలం ఆగుతుంది
ఇక మన గర్భవాసం మంది ఇద్దరు బిడ్డలు ఉన్నారా, ఇద్దరు బిడ్డలతో ఒక కొడుకు లేరా అని బాధపడ్డా.
ఫుల్లు.
గా తిరుపతి పోయి యజ్ఞం పడదామయ్యో అన్న. ఈయన అంటాడు కదా, గంత దూరం తిరుపతికి ఏం పోతావు, వాడు యజ్ఞం పడతావు సప్పుడేకి ఇంటికాడు ఉండు అన్నాడు. అయ్యా తిరుపతి పోకున్నా మంచిదే, అరే యజ్ఞం పట్టకున్నా మంచిదే, గా సంవత్సరానికి ఒక్కసారిగా అంజనమాల వస్తుంది, అంజనమాల వేసుకోవయ్యా అన్న. ఈయన అంటాడు కదా,
పీజం మాకే మాకే పడతాయి.
ఇక మా ఆయన అంటాడు కదా
ఆడ కూర్చున్న మొగోళ్ళందరికీ మొక్కుర్రి, మీకు దెబ్బకే కొడుకు పుట్టాలి.
అట్లనా
ఏమన్నా కావాలేదా?
ఓ మనసి, ఇక అది కాళికమ్మ గుడి కాదు, అది మైసమ్మ గుడి కాదు, పోషమ్మ గుడి కాదు, ఊరు లేచి ఏనాడు ఒక పాడబడ్డ శివాలయం ఉన్నదయ్యా. ఇన్ని రోజుల సంధి మునగని గుండం లేదు, మొక్కని గుడి లేదు, తిరగని జాతర లేదు. ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, పిట్ట మనసులో ఏమున్నదో, ఏ పుట్టలోనో ఏ శేషుడు ఉన్నాడో, శేషకంఠంలోనో ఏ మాత్యం ఉన్నది, ఏ గుడిలోన ఏ దేవుడు ఉన్నాడు నాదా, ఆ దేవుడు మెచ్చి కొడుకు సందర్భం అయ్యపోతున్నాయ్యా. రామయ్య అన్నది భర్తను తీసుకున్న ధనాధన ధనధన గుడిబేడి ఏరవచ్చు. ఆ గుడిబేడి ఏరవచ్చే వరకు పాడబడ్డ గుణం పాడ తీసుకొచ్చింది, శుద్ధానుగుణం శుద్ధి చేసింది, గంధానుగుణం గడవప్పు చేసింది, బచ్చల కొట్టిల్లు పందిరి వేసిల్లు, నిమ్మలు కొట్టిల్లు నీడలు వేసిల్లు. భగవంత నువ్వు ఎక్కడుంటే వాని గరళకంఠ గౌరి మనోరా నీలకంఠ నిత్యానంద, పులి చర్మం బదరడు గయ చర్మం బదరడు, పక్కలోన పార్వతి నెత్తిలోన గంగమ్మ, మెడలోన నాగన్నను పెట్టుకున్నారు ధనాలసు ఎక్కడుంటి వాని. ఓ దేవుడా, నాకు ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఉండంగా కొడుకు కోసం ఏనాడు కొల్లారు బండ్లు కట్టుకొని కోటి నోముల నోములు నోమునంగాని ఈ గుళ్ళంతా ఏనాడు పూజలు ఎత్తన్నవా అని ఆ గర్భగుడికి ఏరవట్టిల్లు భార్య భర్తలు. భగవంతునికి ఏనాడు 10 ఏళ్ళ పబ్బది వట్టిల్లు, 5 ఏళ్ళ ఆరతి వట్టిల్లు. ఓం బలో శంకర హర హర ఓ శివో శంకర, అమ్మ హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. ఓం బలో శంకర హర హర శివో శంకర. అమ్మ చేతుల శూలము వాటి, అయ్యో మెడలో పామును చుట్టి, అమ్మ చేతుల శూలము వాటి, ఇయ మెడలో పామును చుట్టి, అయ్యో భక్తుల పోసిన భగవంతుడావయ్యా భగవంతా తండ్రి. ఇక్కడే ఉన్నాడు. అమ్మ చీకటి వెన్నెలలోన అమ్మ పూసిన పూలముగామా, అయ్యో చీకటి వెన్నెలలోన ఇయ పూసిన పూలముగామా, అయ్యో చీకటి వాపి వెలుగులు నింపిన, అయ్యో జంగమ వేషము వేసి ఇయ తలలో గంగను దాచి, అయ్యో జంగమ వేషము వేసి ఇయ తలలో గంగను దాచి, అమ్మ గంగను దాచిన శివుడవు నీవయ్యా. మొక్కవయ్యా,
మొక్కుతాను మొక్కుతాను మొక్కే పడి ఇంకేం చెయ్యాలి?
మొక్కు అన్న కాడ మొక్కపోతివి.
మొక్కుతాను మొక్కుతాను ఇంకేం మొక్కాలి? మొక్కుతాను ఉండు. ఇదే లింగం మనకు తాతాను ఇదే చేయాలి.
ఆ లింగం ఎన్నడు అడిగిండో.
వద్దు వద్దు, ఆ లింగం జోలి వద్దు, ఆ లింగం జోలి వద్దు, మనకేనాడు కొడుకు సంతాన బలం కాదయ్యా.
సరే.
అరే అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. అయ్యో శూలం భూత చేత.